నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పలు ప్రాంతాలలో వర్షాలు కురుస్తూ ఉన్నాయి. కువైట్ వాతావరణ శాఖ తెలిపిన వివరాల ప్రకారం ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి ఈ రోజు రాత్రి 9 గంటల వరకు కువైట్ దేశవ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని చెప్పి ప్రకటించింది. కువైట్ అంతటా అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయని చెప్పి తన యొక్క హెచ్చరికను జారీ చేసింది. కొన్ని ప్రాంతాలలో ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షం కురుస్తూ ఉంది. దానితో పాటు గంటకు 50 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తూ ఉన్నాయని చెప్పి, దీని ఫలితంగా దుమ్ము రేగడంతో దృశ్యమానత తగ్గుతూ ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అలాగే కువైట్ లో సముద్ర తీరం వెంబడి అలలు 7 అడుగుల ఎత్తు ఎగసిపడుతూ ఉన్నాయని చెప్పి, అలాగే ఈ యొక్క హెచ్చరిక మనం చూసుకుంటే ఉదయం 6 నుంచి రాత్రి 9 గంటల వరకు 15 గంటల పాటు ఈ యొక్క హెచ్చరిక ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్ లోని డ్రైవర్లకు హెచ్చరికను జారీ చేసింది. కువైట్ లో వర్షాల కారణంగా వాహనదారులు జాగ్రత్తగా తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి ప్రజలను కోరింది. అత్యవసర పరిస్థితుల్లో హాట్ లైన్ 112 112కు ఫోన్ చేయాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కోరింది. ఇప్పటికే కువైట్ లోని పలు ప్రాంతాలలో మనం చూసుకుంటే వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ రోజు రాత్రి 9 గంటల వరకు వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. అలాగే కువైట్ లోని మరికొంతమంది వాతావరణ శాస్త్రవేత్తలు సోమవారం ఉదయం వరకు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి బయటికి వస్తూ ఉన్న వాహనదారులు, ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.